సర్చన్ పైసలు ఎక్కడ సర్చన్ అనేది మా అయ్యా. కానీ మా చిన్నమ్మ మంచిది, డబల్ అంటే డబల్ అంటే కొనిస్తాను, ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ కొనిస్తాను. అది రోజు రోజు పిల్లగాళ్ళు ఇక్కడ తల్లి దగ్గర ఉంటాను రా. తెల్లారెత్తనే చెంగో పిల్లలు అంటారు, చిన్నమ్మ మాలు పోతారు.
అంతే.
తెల్లారెత్తనే చెంగో పిల్లలు అంటారు, చిన్నమ్మ మాలు పోతారు.
ఇలా బువ్వ అంటే లేరు, పైసా అంటే లేరు,
అవ్వలు బువ్వ అంటలేరు, పైసలు అంటలేరు.
పైసా అంటే లేరు.
చిన్నమ్మ అంత మంచిగా అనుకుంటే చిన్నమ్మ మాలకే పోతారు. చిన్నమ్మ మాలు పోతా అంటే
ఈ అరవై అనుకున్నారు. తెల్లమైన కొడుకులు ఎప్పుడైనా బువ్వు పైసా అని బువ్వ అంటారు, పైసా అంటారు.
అని అంటలేరు.
మరి ఎటు పిలుద్దాం.
వీరు
ఓ కొడుకులారు,
వీరులు
వీరుడు సూర్యుడు భూమించ పిడుగులు శతవతి రాజులారా, ఓ కొడుకులారా, కొరవ కనబడుతున్నారు.
ఏమో అడుగు
మీరు మా ఇంట్లో మనవాడు రమణ రమణ రమ రాము ఇళ్ళ నా వస్తా ఉన్నారా? ఓ బాబా, మన కొడుకులు కనబడ్డారు.
అంటే మీ పొత్తున్నారా?
అవి ఇప్పుడు అంటారు కదా ప్రేమకు ప్రేమకు అయ్యా బావా మన కొడుకులు కనబడ్డరా?
కనబడి అక్కడనే ఉన్నాడు.
వచ్చారట. కానీ ఇక రమణ రమణ రమ రాము అదే మీరు చూడరాదు, వాళ్ళు వస్తా ఉన్నారేమో.
ఇట్లే పేరుకి ఇట్లే పేరు అని వీళ్ళు చెప్పుకుంటా వస్తాను రా. కానాడు మాణిక్యాలు ఏమేమో అనుకున్నది, పిల్లగాళ్ళకు తీపిదలు కదా ఉంటే నన్ను విడిచిపెట్టి పోరు. అక్క పిల్లైనా నా పిల్లలే ఎందుకు అని నా గర్భాన కొడుకు లేరు, బిడ్డలు లేరు. ఈ కొడుకు నేను ప్రేమగా దాదుకుంటే రేపటికల్లా నేను చచ్చిపోతే ప్రేమగా దాదిన చిన్నమ్మ చచ్చిపోయింది, నన్ను దానం అయ్యరా అనుకున్నది మాణిక్యాల దేవి.
మరి పిల్లలేని పీర్తి బాలలేని బ్రహ్మ కొడుకుల మీద ప్రేమ ఎక్కువ అంటే మాత్రం ఆ తల్లి ఇక్కడ బండల కొడుకులు లేరు, బిడ్డలు లేరు. అక్క కొడుకులే కన్న కొడుకులు నా కొడుకులు నన్ను కాదనద్దానికి కోని. మరి కానాడు అంటే మాత్రం భ్రమరామ్మ మన మాణిక్యాల దేవి.
పార్వతి పరమానండి
మరి పాలు పోతే మాత్రం అమ్మవారి పరమన్నం వంట చేస్తూ ఉన్నదా? ఇయా పరమన్న అండావట్టే రామరా, పరమన్న వండినాది రామరా. పాలు పోసి పరమన్నం వండింది. అప్పుడు అటు మాత్రం వారి కొడుకులు అన్న మాత్రం లోగిల్లా కూర్చుండే పెట్టింది. కొడుకులు అన్న మాత్రం కొడక
అమ్మా తొడని కూర్చుంటా నేను, తొడని కూర్చుంటే అన్నం తినబెట్టాను నాకు.
కూర్చుంటావు, తొడ మీద కూర్చుంటే తింటావా బిడ్డ? అయితే గిటు కూర్చో, గిటు కూర్చో బిడ్డ.
ఏదో ఉంటుంది
అయ్యా కొడుకులకు చూడవమ్మా రామరా, తల బొక్క పెడతా తిను బిడ్డ, తినురా, తినాల బిడ్డ, నువ్వు తినేయాల కదా బిడ్డ, నువ్వు పెరగతోని
అంతలా ఆరు రకాల ఎల్లల్లో రామరామ వాళ్ళు మారు ముందు వచ్చినారు రామరామ. మారు ముందుకు వచ్చారు. గుజైతే మనసు పిల్లల మాట్లాడుతాను అక్కడ మన కొడుకు దెబ్బ అని మారెక్కి మారెక్కారు.
లేరా.
ఆరు కొడుకు కొట్టుముండో కొట్టులాంచే నా కొడుకు అనేది ఆ ఈ పిల్లపాడు అని ఆ పరమాన్నం కింద గుంజుకున్నారు.
ఎవరో తడిచే
పొరవను కొట్టుకుంటా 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 అప్పుడు
నోర్మి ఏ అంటే నోర్మి, మీలేం అన్నం పెట్టేందుకు నీ దగ్గరికి రా అన్న బుడ్డదానికి.
అనపోరా మీ కొట్టురాని దగ్గరికి వస్తారు అని కొట్టుకుంటా కొట్టుకుంటూ కూడా మాలకు పెడి తీసుకొచ్చారు. వాళ్ళు బంగారు పెడి తీసుకొచ్చారా? ఓ చెల్లె ఇవాళ మన కొడుకు
ఇవాళ కొడుకులు వేరు, కొడుకులు వేయనాక రేపు భర్త పోతాడు.
అది ప్రేమల పిల్ల ప్రేమల పిల్ల.
ఇదివరకు అది ప్రేమ కళ్ళ పిల్లం భ్రమ కళ్ళ పిల్లం అని దాన్ని ఏవో భుజాలు ఎత్తుకున్నాడు మనం అప్పుడు.
ఓ ఆ రోజు అప్పుడు
కాబట్టి ఒక మాట, ఇవాళ భర్త పోయిందనుకో మళ్ళా మనది ఎప్పటి పోయిన అప్పుడో ఇప్పుడో అది అక్కడుండే పతికే ఓలా నా ముఖం చూస్తాను, ఓలా నీ మొగడంటే దీని సిగ్గు బాగా, ఓలా నీ ముఖం చూస్తాను.
అంతే నా
కాబట్టి దాన్ని ప్రారంభించిన కావాలి మనం. ప్రారంభించిన ఎట్లా తింటాం?
ఎట్లా
పావుని పంటిలో తేలిసి కొంటికి అనుకో మెలుగానం కాలిపడి గనేరు పప్పు కలకోటి విచారం తెచ్చిండు పరమన్నంలో కలిపిండు. అది ఏమన్నమైంది ఇప్పుడు?
ఇసపన్నమైంది.
ఇసపన్నమైంది కదా. ఆ ఇసపన్నం పక్క పెట్టావా? కనుక మాట జాడి జాడు చుట్టలేయాలి. మోతకాకులు తెచ్చి జాడి జాడు చుట్టలేసి చుట్టల్లో నలకపోకు పెట్టి చుట్టలు అంటి పెట్టి పొగ గుంజి మనం పొలగళ్ళకు ముఖాలు ఊదాలి. ఆ చుట్ట వాసన వడక పోరగాళ్ళు గీరచ్చి అడ్డం పడిపోతారు. వాళ్ళు అడ్డం పడిపోతే మన భర్త వచ్చినాక అయ్యా అది ఇసపన్నం పెట్టిందని ఒక్కరికి రెండు, రెండుకు మూడు మనం చెప్పి దాని పానం తీయించాలి. దాని పానం తీస్తే ఉన్నాడు మొగడు నిన్ను
పోనా నిన్ను సంబరపడతాడు, పోతా నన్ను సంబరపడతాడు, పోతా నిన్ను సంబరపడతాడు. ఏంటిరా
అక్క నేను పిల్లలున్న దాన్ని సపడకోకుంటా, నువ్వు పిల్లలు లేని దాన్ని అటు ఎందుకు ఇస్తానమే
అరే సంబరపడతా నన్ను అంతే.
సంబరపడతారు అంతే కదా. జాడి చుట్టూ చేసిన చుట్టూ నలక బాగు పెట్టిండు.
కొడుకు
గుప్ప గుప్ప చూడు పోగుందా,
కొడుకులు
గుప్ప గుప్ప చూడు పోగుందా.
బాగున్నారు పొలాలు.
కొడుకుల ముక్కలు ఊత ఉన్నారమ్మో.
ఏడుస్తారా?
అక్క ఏడుస్తాను ఇక అన్న నబరది కూదా రైగప్పింది మొత్తం అని గానాడు చూడమమ్మా.
ఎప్పుడు మోస చట్టం పట్టరు మీకెళ్ళి ఇయ్యాలి కాయతలు కప్పి ఇల్లాలు కాగితాలు కప్పి ఇప్పుడు మన భర్త కాంబో రాస్తే ఇసపన ఇసపన ఆడిందా నింద పెడితే రప్పిద్దాం అనుకున్నారు ఆరుగురు అక్క ఇళ్ళలో. భర్త వచ్చారు అక్కడికి చూస్తారా అన్నాడు ఆరుగురు అక్క ఇళ్ళలో. అత్తండి ఆయన మా ఆయన మా హస్బెండ్ గారు అక్కడ ఉన్నారు, పిల్లలు ఆడుకుంటారు.
ఒక గానాడు కాంబోజి మన సమయాన్ని కట్టిన మంది పెట్టుకోని ఆటలలో ఇల్లు పెట్టి పోతానన్నాడు.
దుబ్బా
చాలా బెగి బెగి ఈయన ఉన్నాడు, బెగి బెగి ఈయన ఉన్నాడు. ఎర్రగొల్ల కామోజల దూరం మాయమ్మ, ఎర్రగొల్ల కామోజల దూరం తాను కూడా మళ్ళీ ఉన్నాడు. వాళ్ళ మెడాలు ఎల్లుతున్నాడు, వారి మెడాలు దాడుతున్నాడు. భవనాల
అక్కడైతే అచ్చ భర్తలు కళ్ళ ఆరుగా కయ్యాళ్ళు నేను అత్తలు కాబట్టి మన కొడుకులను ఏడ్చినా మీ అని. నా కొడుకు నా కొడుకు కొడుకా నా కొడుకులారా మీరెట్లా చేసిపోతారు నా కొడుకు. నా కొడుకు నా వీరుడు సురడు మిత్ర పిడుగులు నా పిడుగులు నీ మంచాలు అప్పుడు అన్న పెడతాను కొడుకులు. నా పిడుగులు మీరు చచ్చిపోతే మీ నాయన తడుతున్నా కొడుకు. నా కొడుకు నీ మగ ముద్దుగారా కొడుకా.
ముడిది ఇప్పుడే నాయన పడతలేదు మరి.
నా కొడుకు నీ కాళ్ళంతా మంచిగున్నాయిరా కొడుకా. నా కొడుకు నువ్వు కోరడు కొడుకు ఉన్నావురా కొడుకా. నా కొడుకు అయ్యా నువ్వు వచ్చిరా నాకు నాయ్యా నువ్వు వచ్చినా అయ్యా నాయ్యో
గాయ మకం నీ ఏడుతుడు పాడువాడా, నువ్వు ఏడుతున్నావు కానీ సిగరెట్ కట్టిన ముక్కలు పెడితే ముక్కు ముక్కు వాసన వస్తాను. లంజముంటే ఈ వాసన నేను తెచ్చినట్టున్నా. ఆగు, ఎందుకు ఏడుస్తానవే?
నాయ్యా మన కొడుకులు బతుకుతంటే నాయ్యో నాయ్యా మీదేమన్నా చిన్నపిల్ల కాదు నాయ్యా.
అయ్యో ఏమైంది? ఆగు లంజముండ, నువ్వు ఏడ్చినాకన్నా చెప్పు, చెప్పినాకన్నా నేను ఎందుకు ఏడుతాను?
నాయ్యా
ఏమైంది?
నీ ప్రేమల చిన్నపిల్ల మాణిక్యాల మాలకాడి వేరు కొడుకులు ఆడుకుంటా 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 కొడుకులు పోతే ఈ కొడుకులు కనుక నేను ఎన్ని రోజులు కొన్నాము కన్న పేరు దక్కద్దని మన కొడుకులకి ఇసపన్నం అండి సంపద చూసింది ఇసపన్నం అంటే
అది ఇసపనాని మీకే వెనక.
పోయా మీ కొడుకులు పిలుచుకుంటూ పిలుచుకుంటా మేమైనా పోయే వరకు ఇగో ఈ సపన్న అండి మీ పల్లె నుంచి పెడతాను మీ దానికి ఈ సపనేనండి ఇది.
అట్లనా?
అవునండి.
ఆగు. ఇగో అలాంటి మనిషినైనా ఆ మనిషి కాదమ్మా. అలాంటి మనిషినైనా మాణిక్యాలు ఏమంటే మనుషులకి చంపే మనిషి కాదు. అరే అలాంటి పుట్టుకల్లా దానికల్లా అలాంటి పుట్టుకల్లా
అలాంటి మనిషినైనా మనిషి కాకపోతేనైనా ఇత పన్నము చూడమా.
పల్లెం ఈ పల్లెం దాందే దాందే.
అలాంటి ఈ పల్లె తాగైతే పల్లెం దానేనా లేదంటే ఇష్టపన్నా అండి.
అరే ఇది పరవన్నం కాదే, పారదించావా?
అవునండి, అంతలో అయితే ఆ పిల్లికై
ఆగు పిల్లికేద్దాం అని పిల్లికడ అన్నం తీసిండు, ఆ పిల్లికేసిండు. పిల్లికెత్తే ఇది నీళ్ళు కలిపిన ఈ సమయం ఆ అన్నం తిన్న పిల్లి నాలుగు పకడి చచ్చింది.
ఓనయ్యా నా కొడుకు ఐదు కాలు పోయా, ఐదు కాలు రాకపోతే వచ్చింది పిల్లి
పిల్ల ఓ గాయ మగనా, పిల్లికి 5 కాళ్ళు ఉంటాయా?
ఎరుకున్న బాధ్యత అది.
ఆ తోక అంటే
అయ్యో తోక అది కూడా కాదు, అది తోకనా?
నీకేం కనపడుతుంది? ఏది పడుతుంది?
పోయా ఈ చెప్పన్నాం మన కొడుకు చంపుతా అనుకున్నా.
ఆగు, నమ్మలేను నమ్మలేను నీ మాట నమ్మను, నమ్మలేను నమ్మలేను నీ మాట నమ్మ అని నీ నీళ్ళు తెచ్చి నీ నీళ్ళు తెచ్చి కొడుకుల ముఖం మీద అల్లిండు.
అంతా కొడుకున్నాడు
కొడుకుల మీద వెళ్తే సుట్టవాతనకు మూర్తిపోయిన కొడుకుల 6 కొడుకులు లేచారు. కొడుకులారా అప్పటికిప్పటికంటారు బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. పొలవాళ్ళు అయితే అబద్ధం ఆడరు, మన అబద్ధం ఆడమన్న వాళ్ళు అబద్ధం ఆడరు. అమ్మా కొడుకులారా మీరు చిన్నమ్మ మాల వేరురా బిడ్డ అన్నాడు. పేయినం పాప అన్నాడు. చిన్నమ్మ మీకు ఏమన్నం వండి పెట్టింది బిడ్డ అన్నాడు. మాకు పరమన్నం వండి పెట్టింది బెల్లపు అన్నారు. బెల్లపు అంటే సూచనవా మన కొడుకు దాని పల్లెం గుంజుకొచ్చినాం, ఆ ఇసారికి మేము ఇరుగుడు వచ్చే బతికే మన కొడుకులు బతికిర్రు, లేకుంటే మన కొడుకులు చత్తురు అన్నది.
బతికిరు లేకుండా సత్తురు.
అప్పుడు అనుకున్నాడు కాంబోజరాజు, సూచనవా నా చిన్న భార్య అంటే నా ఆరుగురు భార్యలు ఆరుగురు కొడుకులు అన్నారని మున్న అంటే నా లెక్క ఉండాలంటే చూసుకున్నది. అది కళ్ళు మండించుకున్నది.
అంటే కళ్ళు మండెత్తుకున్నది, అది మండెత్తుకున్న కొడుకు అంతా చూసింది.
ఈ కొడుకుల ప్రాణిస్తే మా లెక్క మా అక్కలు కూడా గుడ్డోళ్ళు అవుతారు అని ఇసపన్నం పెట్టి కొడుకుల ప్రాణం చూసింది.
మన కన్న పేరు తక్కువ కూడా చేస్తాం చూసింది దిక్కోవాలని కూడా.
అబ్బా 10 వేల గిద్దం పెట్టే పాపగారు దాన్ని నేను ఉంచుతానా? అరే మంత్రి బ్రహ్మయ్య కారుతున్న బోధల బండి కట్టమన్నాడు. కారుతున్న బోధల బండి కొట్టుకొని బండి కూడా కొట్టుకున్నాడమ్మా. కారుతున్న బోధల బండి గరగార బండి వస్తుందమ్మా. పాతమారు వేడి కట్టినారా? పాతమారు గాడికి బండి ఎప్పుడు వచ్చిందో మారిక మాణిక్యాల మాణిక్యాల
మాల లోపల ఉన్నది మాణిక్యాలే. భర్త మాట ఆలకించిన ఆ బిడ్డ మాత్రం ధన ధన్ ఇంటి ముందుకు వచ్చే వరకు తన భర్త కాంబోజరాజు అట మాత్రం నిలుచున్నాడు. భర్త ముఖం చూసేవారు పుచ్చుడు దుఃఖం వచ్చింది. ఆ బిడ్డ అట మాత్రం మాని నాదా,
ఎంత ప్రతిభత మాటలు మాట్లాడుతాను పిచ్చిదానా.
నన్ను ఎల్లగొట్టి ఎన్ని రోజులు గడుతుంది నాదా, గిన్నాళ్ళకి ఈ చిన్న భార్య మీద ప్రేమ కలిగిందా, ఇన్నాళ్లకు నేను అదిగా తిన్నా గిలాగీదా ఉరిగా తీవో దేవుడంగా అతగల్ల మీద బిడ్డ ఒరిగినాదు నాదా ప్రాణ కాబోయే రాజా ఎన్నాళ్ళకెన్నాళ్ళే ఓనాదో నీకు భార్య అది కచ్చినాదే ఓనాదంగా నీకు భార్య ఎట్లా అది కచ్చే ఓనాదా నన్ను లగ్నమాడి నా కాడికెళ్ళో నన్ను ఒక్కనాడు విడిచి కూడా ఉండలేదు నాదా నన్ను లగ్నమాడిన కాడికెళ్ళి ఒక్కరోజు నన్ను దేవుకుంటలే తిన్నది నేను ఉండలే నా చేత ప్రాణ మరవరి నాదా నా చేతి అన్న మరవలేదయ్యా ఆరున్న వట్టి నాదా ఓ నాదా నా ముఖం చూడబోతివి ఓ నాదంగా బామానవు తిన్నావా నీ కట్టమైంది నీ సుఖమైంది నీ ప్రాణం ఎట్లా ఉన్నదని ఒక్కనాడు కాకుండా ఒక్కనాడు నీకు ఉన్న ఒక్కరోజు అదికి రాలేదా? నువ్వు తిరంగానో తాగంగానో రాదా ఒంటరిగా రాజ్యమేరంగానో నీకు భార్య అదికి రాలేదా ఓ నాదా? అయ్యా ఏ దేవుడు నీ కల్లా ఓ నాదంగా అయ్యా తొవ్వ చూపెట్టినాడే ఓ నాదో నాదా ఏ దేవుడు రావా తొవ్వ చూపెట్టింది నీకు ఇలా నీరాది కట్టినా నాదా నా భార్యకు తిక్కెవరు తీరెవరు నా భార్య బలగెవరు నా భార్య నేను తప్ప నాకు బల భార్యకెవరు బలగవలేరని నా మీద పిలవని నా మారికచ్చినవా.
ఏ మాణిక్యాలదేవి, పసి విలగళ్ళకి ఇష్టం పెట్టి ప్రాణం తీసే బుద్ధులు నీకున్నాయి. ఈ ఆరున ఆరు కొడుకులు నీ మాలకాడి కట్టే ఆరు కొడుకులకి సపన్నం పెట్టి ఆరు కొడుకుల ప్రాణాలు చూసిన పాపకార్యముండా. అరే కడిగిరారా చూసేది లేదు కారుతున్న బదుల పడేది ఎల్లెలకల వంట పెట్టి అది ఏ చేత నా కొడుకులకు ఇష్టం పెట్టిందో.